ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారికి అతిపెద్ద శుభవార్త విషయం తెలిస్తే ఎగిరి గంతులేస్తారు. మీరు అతిపెద్ద శుభవార్తను వినబోతున్నారనే చెప్పవచ్చు. మీరు ఎదురు చూసేటటువంటి శుభముహూర్తం రానే వచ్చింది. మీకు రాబోయేటటువంటి ఈ మూడు రోజుల్లో ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ధనుసు రాశి వారికి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా అయితే ఒక మంచి శుభవార్తను వింటున్నారనే చెప్పవచ్చు. ఎందుకని అంటే ఎందుకని అంటే మీరు ఈ మూడు రోజుల తరువాత ఒక పెద్ద శుభవార్తను అయితే వినబోతున్నారనే చెప్పవచ్చు. మీరు ఎదురు చూసేటటువంటి రోజులు రానే వస్తున్నాయి. మీ జీవితం ఒక కొత్త మలుపు అనేది తిరగబోతుంది. మీ మీద మీకే ఆశ్చర్యం అనేది కలుగుతుంది. మీ కంటిని మీరే నమ్మలేరు. మీ జీవితంలో ఇంత ఆనందం, ఇంత సంతోషం కలుగుతుందని మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు. కాబట్టి మీకు అసలు దాని గురించి నమ్మకం అనేది కుదరదు. అయితే ఇది నిజంగానే మీకు జరుగుతుంది. మీకు ఎటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి. అలాగే దీనితో పాటు కొంచెం టెన్షన్స్ పడాల్సిన పని కూడా ఉంటుందండి. ఎందుకంటే సంతోషంతో పాటు కాస్త ఒడిదుడుకులు కూడా ఉంటాయి. అది ఏమిటో, ఎలా ఉంటాయో కంప్లీట్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వారి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్లకు పెద్ద గుడ్ న్యూస్ అనేది ఎటు నుంచి వస్తుంది, ఎటువంటి సమాచారం కలగబోతుంది, అదేవిధంగా ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా మేము తెలియజేయబోతున్నాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ధనుసు రాశి వారికి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. సమస్యలు లేనివారు అంటూ ఎవరు ఉండరు. అలాంటి సమస్యలను పరిష్కరించుకోవడం కోసం శ్రీ కోయెల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడునండి. గురువుగారు అయితే చాలా చక్కగా జ్యోతిష్యం అయితే చెబుతారు. ఎలాంటి సమస్యకైనా, ఎలాంటి సం ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా చాలా చక్కగా జ్యోతిష్యం చెప్పి మీకున్నటువంటి సమస్యలకైతే మంచి పరిష్కారాన్ని అయితే పూజల రూపంలో కానీ పరిష్కార రూపంలో కానీ తెలియచేస్తారండి. ఎలాంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమి ప్రేమికుల మధ్య సమస్యలు, భార్యాభర్తల గొడవలు, అత్తాకోడళ్ళ గొడవలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, శత్రు సమస్యలు, ఇలా ఏ సమస్య అయినా, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా జ్యోతిష్యం చెప్పి మనకున్నటువంటి సమస్యలకు పరిష్కారాన్ని అయితే చూపుతారు. గురువుగారిని మనస్ఫూర్తిగా నమ్మి ఒక్కసారి అయితే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడునండి. గురు నమ్మకంతో ప్రతి ఒక్కరూ కూడా గురువు గారిని సంప్రదించండి. పూర్తి నమ్మకంతో మనకు ఆయన మీద నమ్మకం కలిగేటటువంటి మార్గాన్ని అయితే ఆయన చూపుతారు.
ఇక ధనుసు రాశి వారి గురించి మరికొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. కాబట్టి పూర్తి జ్ఞానం మనిషికి చాలా మంచిది. అందుకోసమే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అప్పుడే మేము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా మీకు పూర్తిగా తెలుపుతాము. ఈ ధనుసు రాశి వారికి ఎప్పుడు చూసినా కూడా డబ్బుకు సంబంధించినటువంటి ఎంతో ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. వాళ్ళకి ఎప్పుడు చూసినా కూడా వాళ్ళు ఎంత కష్టపడినా ఎంత దాచుకున్నా సరే డబ్బు అనేది వచ్చేటప్పటికీ వారికి ఎప్పుడూ కూడా ప్రాబ్లంగానే ఉంటుంది. వాళ్ళ చేతులారా వాళ్ళు డబ్బు అనేది ఖర్చు పెట్టలేరు. అలాగే అవసరానికి తగ్గట్టుగా డబ్బు ఏర్పాటు అనేదే జరగదు. ఇక దీనికి తోడుగా వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఎప్పుడూ కూడా ఏదో ఒక ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మీకు మీ జీవితంలో ఈ యొక్క ఆడ మనిషి ఎవరైతే ఉన్నారో వారే మీ భద్రశత్రువు. మీకు తన వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మీకు దాని గురించి అస్సలు తెలియదు. ఆ మనిషి మూలానే మీకు ఎటువంటి కష్టాలైనా సరే మీరు కొని తెచ్చుకుంటున్నారు. కానీ తన మూలానే ఇవన్నీ జరుగుతాయేమో అనే సంగతి మీకు అస్సలు తెలియదు. మీరు ఆ మనిషి మాటకి బాగా వశమైపోయి ఉన్నారు. ఆ మనిషి మిమ్మల్ని ఎంతగా ఆకట్టుకుని ఉంది అంటే మీకు మీ పక్కనే ఉంటూ గోయి అనేది తీస్తూ కూడా మిమ్మల్ని ఏ మాత్రం కూడా దాని గురించి అవగాహన కలగకుండా ఉండేలా చేస్తుంది. మీ ముందు ఎంతో మంచిగా తీయని మాటలు చెబుతుంది. కానీ మీ రహస్యాలను అన్నీ కూడా తీసుకొని దానికి ఆపోజిట్గా పని అనేది చేయడం స్టార్ట్ చేసి మీ దుఃఖానికి కారణం అనేది అవుతుంది. కానీ కాస్త కూడా మీరు మీకు దీని గురించి అవగాహన లేదు. ఫ్రెండ్స్, మీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. మీకు చాలా లక్ ఉంది. మీ జీవితంలో మీరు అనుకున్నది ప్రతి ఒక్కటి అనేది మీ లైఫ్లో ఉంటూనే ఉంటుంది. కానీ మీరు ఎప్పుడూ కూడా మీ దగ్గర ఉన్న దాన్ని వదిలేసుకొని పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ పక్క వాళ్ళని బాగా నాకన్నా ఎక్కువగా ఉంది, వాళ్ళ జీవితం చాలా బాగుంది, ఎప్పుడు నాకు ఇలానే జరుగుతుంది అని మిమ్మల్ని మీరే కించపరుచుకుంటూ ఉంటారు. ఇది మీకు ఉన్న అతిపెద్ద చెడ్డ అలవాటు. ఎవరికీ కూడా ఎవరి రాత కలిసి ఉండదు. ఎవరి రాత ఎలా ఉంటుందో వాళ్ళకి కూడా తెలియదు కదా. మీరు మిగతా వారి కన్నా కూడా ఇంకా మంచిగా కలిగి ఉండవచ్చు. కానీ మీరు ఎప్పుడైతే ఇటువంటి కంపారిజన్స్ చేస్తారో తదాస్తు దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ తదాస్తు అన్నారే అనుకోండి, మీ జీవితంలో ఇక అంతే. కాబట్టి ఎప్పుడూ కూడా మన దగ్గర ఉన్న దానితోనే సంతోషపడాలి. ప్రక్కన వాళ్ళతో మన లైఫ్ని ఎప్పుడూ కూడా కంపారిజన్ చేసుకోకూడదు. గత ఐదు సంవత్సరాలుగా మీరు ఎంతో ఇబ్బందులకు గురి అవుతున్నారు. అదే డబ్బు పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఇంకా దాంతోపాటు జాబ్ కానీ బిజినెస్ కానీ ఇటువంటి ప్రతి ఒక్కటి కూడా మీరు గత ఐదు సంవత్సరాల నుండి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక ప్రాబ్లం కంప్లీట్ అయ్యింది అనుకునే లోపు కొత్తగా మరొక ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా మీరు ఎన్నో సమస్యలను చూస్తూ వస్తున్నారు. ఇప్పటిదాకా మీ లైఫ్లో కానీ మీ లైఫ్లో జరిగినటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఇక ఇక్కడ నుండి చెక్ పెట్టుకోండి. ఇక ఇప్పటి నుండి మీ జాతకమే మారిపోబోతుంది. మీరు ఒక సూర్యుడి వెలుగు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మీరు వెలగబోతున్నారు. మీ జాతకం మీకు అనుకూలంగా మారిపోబోతుంది. ఎందుకంటే మీ గ్రహంలో మంగళగ్రహం ఏదైతే ఉందో తన ప్లేస్ని చేంజ్ చేసుకోబోతుంది. ఇక ఆ ప్లేస్ చేంజ్ అవ్వడమే ఆలస్యం, ఇరవై నాలుగు గంటల్లో మీరు చాలా అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి వింటారు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా ఎవరితో కూడా చెప్పకండి. మీరు ఎంత నమ్మినా సరే, మీకు ఎంత క్లోజ్ పర్సన్ అయినా సరే, మీకు జరిగే మంచి పనులు తొందరపడి అందరితో చెప్పుకొని ఆ పని అసలు చేయకండి. కాబట్టి ఆనందం సంతోషంలో ఉన్నప్పుడు మనకి ఒకరితో పంచుకోవాలని అనిపిస్తుంది. కాబట్టి మీకు బాగా దగ్గర ఉన్న వాళ్ళు అంటే మీ అమ్మ నాన్న కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, వాళ్ళకి తప్ప బయట వాళ్ళకి ఎవరికి కూడా మీరు ఈ న్యూస్ని బయటకు చెప్పకండి. ఆ అతిపెద్ద గుడ్ న్యూస్ ఏమిటి అంటే మీకు చాలా పెద్ద అమౌంట్ డబ్బు అనేవి దొరకబోతున్నాయి. అది మీది అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి రూపంలో అయినా అది మీకు రావచ్చు. అది ఎలా అంటే మీకు ఒక మంచి జాబ్ ఆఫర్ రావచ్చు, మంచి బిజినెస్ కాంట్రాక్ట్ అనేది రావచ్చు, లేదంటే మీకు కోర్టులోకి సంబంధించిన ఎటువంటి ఆస్తికి సంబంధించిన డబ్బు ఉన్నా సరే అవన్నీ కూడా మీకు వస్తాయి. ధనుసు రాశి వారికి ఊహించని డబ్బు అనేది రాబోతుంది. సో ఆ డబ్బు మనకి వచ్చింది కదా అనేసి మళ్ళీ ఆ డబ్బును నిర్లక్ష్యం అనేది మాత్రం అస్సలు చేయకూడదు. డబ్బు రావడం ఎంత ఇంపార్టెంటో దానికి జాగ్రత్త చేసుకోవడం అనేది కూడా అంతకన్నా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బు వచ్చినప్పుడు అహంకారం రాకూడదు. అలాగే డబ్బు లేనప్పుడు బాధపడుతూ ఉండకూడదు. ఎప్పుడూ కూడా మంచైనా చెడైనా మనిషి అనేవాడు తన లైఫ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి. మన మైండ్ సెట్ని కూడా స్థిరంగా ఉంచుకోవాలి. అప్పుడే ప్రతి ఒక్కటి కూడా సక్సెస్ రూపం అనేది వస్తుంది. చుట్టుప్రక్కల ఉన్న ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీ లైఫ్ చాలా బిందాస్గా ఉండబోతుంది. అరే వీళ్ళకేంటి చాలా బాగుంటారు అన్న మాటలుగా అనిపిస్తుంది, కానీ రియల్గా చూడాలి. కానీ మీ లైఫ్ మాత్రం చాలా గజిబిజిగా ఉంటుంది. అయినా కానీ మీరు ఎంతో సహనంగా ఉంటారు. మీరు ఎంతో సహనంతో మీ లైఫ్ని హ్యాండిల్ అనేది చేసుకుంటూ వస్తారు. కాబట్టి మీకు కూడా దేవుడు అనేవాడు ఈ రకంగా కరుణించబోతున్నాడు. మీకు రాబోయేటటువంటి ఈ మూడు రోజుల్లో అతి పెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. ఎంత పెద్ద ఎంత పెద్ద గుడ్ న్యూస్ అంటే మీకు ఆశ్చర్యం అనేది కలుగుతుంది. మీరు ఇప్పటిదాకా పడిన కష్టాలు ఏమైనా సరే అన్నీ కూడా తీరిపోతాయి. మీ ఫ్యామిలీతో ఉన్నటువంటి చిరాకులు చికాకులు కూడా అన్నీ పోతాయి. మీ లైఫ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీ దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. ఇక ఇక్కడి నుంచి మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పేసి ఆనందపడిపోయి ఒకరితో షేర్ చేసుకొని దాన్ని నాశనం అనేది చేసుకోవద్దు. ఎందుకంటే మీ చుట్టుప్రక్కలనే మీ శత్రువులు బాగా ఉన్నారు.
మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి చెబుతారో వాళ్ళే మీ దుఃఖానికి కారణం. కాబట్టి మీ లైఫ్లోని ఎటువంటి సీక్రెట్ని కూడా ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోవద్దు. ఎంత దగ్గర వాళ్ళు అయినా సరే ఎప్పుడు ఎవరికి ఏమీ చెప్పకండి. అప్పుడే మీకు జరగవలసినవి అన్నీ కూడా సక్రమంగా అమలు జరుగుతాయి. అలాగే మీ లైఫ్లో ఉన్న లేడీ వల్లే మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అనేవి క్రియేట్ అవుతున్నాయి. తన పేరు ఎస్తో మొదలవుతుంది. తను మీ తల్లి, భార్య అయితే కాదు. కొన్ని బంధాలు మనకు దేవుడు ఇచ్చినటువంటి బంధాలు. వాళ్ళు ఎప్పుడూ కూడా మనల్ని మోసం అనేది చేయరు. అలాగే ఎప్పుడూ కూడా మనం మంచిగానే కోరుకుంటారు. అలా కాకుండా కొత్తగా రిలేషన్ ఏదైతే పెట్టుకొని ఉంటే, అంటే ఎవరైనా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఉంటే, కొత్తగా మీకు ఎవరైనా పరిచయమైన వాళ్ళు కానీ ఉంటే, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తరువాత ఏ విధంగా మీ లైఫ్ లీడ్ అవుతుంది, మంచిగా ఉందా చెడుగా ఉందా, అక్కడ మీరు పసికట్టుకోవచ్చు. అప్పుడు మీకు అంతా కూడా అర్థమవుతుంది. కాబట్టి ఈ ధనుసు రాశి వారు ఇటువంటి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకుంటూ పోవద్దు. మీ లైఫ్ని మీరే ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో కూడా అవి కూడా మేమే మీకు చెప్పేస్తాం. మేము చెప్పినట్లుగా ఈ ధనుసు రాశి వారు ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.